హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఈ రోజైతే ఒక మంచి ప్రొడక్ట్ రివ్యూతో మీ ముందుకు వచ్చేసానండి. నేనైతే అమెజాన్ నుంచి అగారో సిట్రస్ జ్యూస్ అయితే తీసుకున్నానండి. ఇదొక్కటుంటే చాలన్నమాట. మనం నిమిషాల్లో బత్తాయి, ఆరెంజ్, లెమన్ జ్యూస్ అనేవి తయారు చేసేయచ్చు. ఇదైతే త్రీ ఫిఫ్టీ వోల్ట్స్ పవర్తో అయితే వస్తుందండి. వన్ ఇయర్ వారంటీ అయితే ఉంటుందన్నమాట. ఇంకా జ్యూసర్ విషయానికి వచ్చామంటే బాడీ పార్ట్ వచ్చేసి మొత్తంగా స్టెయిన్లెస్ స్టీల్తో అయితే ఉంటుందండి. హ్యాండిల్ కూడా చాలా బాగుంటుందన్నమాట మనకి గ్రిప్ పట్టుకోవడానికి. ఇంకా మనకి ఈ విధంగా లోపల వచ్చేసి రెండు కప్స్ అనేవి ఇస్తారండి. ఒకటి చిన్నది, ఒకటి పెద్దదన్నమాట. పెద్ద సైజ్ వచ్చేసి మనం పెద్ద పెద్ద బత్తాకాయలు కానివ్వండి, ఆరెంజ్ కానివ్వండి జ్యూస్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇంకా చిన్నదైతే లెమన్ వచ్చేసి జ్యూస్ చేయడానికి సరిపోతుంది అనమాట. చిన్న చిన్న బత్తాకాయలు కానీ ఆరెంజ్ కానీ మనం జ్యూస్ అయితే చేయొచ్చు. ఇంక ఈ ప్లాస్టిక్ చూసారంటే మనకి దీంట్లో రెండు ప్లాస్టిక్ ప్లేట్లు అటాచ్ అయి ఉంటాయి అనమాట. చాలామంది పలుపుతో తాగుతారు, కొంతమంది పలుపు వద్దనుకుని తాగుతారు అనమాట. దాన్ని అడ్జస్ట్ చేసుకుంటే మీరు జ్యూస్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇంక ఈ స్టెయిన్లెస్ స్టీల్ వచ్చేసి ఈ విధంగా విడిగా ఒక క్యాప్ కింద ఇస్తారనమాట. దాన్ని ఫిక్స్ చేసి మనం దీంట్లో బత్తాకాయ జ్యూస్ చేయొచ్చండి. ఇంకా దీంట్లో ఇచ్చిన బౌల్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ కెపాసిటీ అనేది ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ప్లాస్టిక్లోనే ఉంటుంది. మనకి ఈ విధంగా కింద స్టెయిన్లెస్ స్టీల్ క్లిప్లా ఇచ్చారు కదా, మనం జ్యూస్ అంతా చేసిన తర్వాత దాన్ని కిందకి పెట్టామంటే కనుక జ్యూస్ అంతా మనకి గ్లాస్లో కలెక్ట్ అయిపోతుందండి. ఇంక నేను చూపిస్తున్నాను చూసారా, ఇది వచ్చేసి మనం దానిపైన బత్తాకాయ పెట్టిన తర్వాత ప్రెస్ చేసినప్పుడు దీంతోనే ప్రెస్ చేస్తాం కదా, ఇది కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా వీటిలో జ్యూస్ ఏ విధంగా తయారు చేయాలని చెప్పేసి చూసేద్దామండి. ముందుగా అయితే ఇవన్నీ శుభ్రంగా కడిగేసి తుడిసేసి అయితే ఉపయోగించాలండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మాన్యువల్ బుక్ ఇస్తారు కాబట్టి దాంట్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. ఇదైతే చాలా బాగుంది. ఇంక ఈ రోజు నేను బత్తాకాయలు, ఇంకా ఆరెంజ్, ఇంకా లెమన్ జ్యూస్ ఏ విధంగా తయారు చేయాలి ఇందులో అని చెప్పేసి చేసి చూపించబోతున్నానండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. దానికోసం అయితే నేను అన్నీ కడిగేసి తుడిచేసి పెట్టేశాను కదా. ముందుగా ట్రే అయితే ఫిక్స్ చేస్తున్నాను. ముందుగా బత్తాకాయ జ్యూస్ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా స్టీల్ది పెడుతున్నాను అనమాట. పెట్టేసి ఫిక్స్ చేసేయాలండి. దీంట్లో ఏంటంటే మనం ఫిక్స్ చేయడం కానివ్వండి, జ్యూస్ చేయడం కానివ్వండి, క్లీన్ చేయడం కానివ్వండి చాలా ఈజీ అనమాట. మనం ఫ్రూట్స్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు కొంచెం మెత్తగా ఉన్న ఫ్రూట్స్ తీసుకుంటే కనుక ఎక్కువ జ్యూస్ అనేది మనకి ఇంకా కలెక్ట్ అవుతూ ఉంటుందండి. ఇంక నేనైతే కాయల్ని ఈ విధంగా మధ్యంగా కట్ చేసాను అనమాట. కట్ చేసిన తర్వాత క్యాప్ వచ్చి పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత దీన్ని ఏ విధంగా ఫిక్స్ చేయాలంటే రెండు క్యాప్లు కలిపేసే పెట్టాలండి. కలిపేసి పెట్టిన తర్వాత పెద్ద క్యాప్ పైన చిన్న బొడిపులా ఉంటుంది కదా, దానిపైన వచ్చేసి మనం ఈ కట్ చేసి ఉంచింది ఫిక్స్ చేయాలన్నమాట. అది వచ్చి టైట్గా పట్టేసి ఉంటుంది. నేను ఇది ఎలా ఉపయోగించాలని చెప్పేసి చాలా వీడియోలో చూసినప్పుడు చాలామంది ఏంటంటే చిన్నది పెట్టారనమాట, క్రాస్గా వెళ్ళిపోతుంది. అది వచ్చేసి రాంగ్ అని నాకు అనిపించింది. ఇలా అయితే కరెక్ట్గా అయితే సరిపోయింది. జ్యూస్ మొత్తంగా వచ్చి మీరు ఇక్కడ ఆ కాయ తోలు చూసారంటే ఏమీ లేదు చూసారా, చాలా జ్యూస్ అనేది బాగా వచ్చిందనమాట. నేను ఒక రెండు కాయలు అనుకుంటే తీసాను, రెండు కాయలకి ఇంత జ్యూస్ అనేది వచ్చిందండి. పల్ప్ కూడా ఈజీగా సెపరేట్ అయిపోయింది అనమాట. ఇంక తర్వాత చూసారంటే ఆరెంజ్ జ్యూస్ తయారు చేస్తున్నాను. దానికోసం అని చెప్పేసి ప్లాస్టిక్ ఉంది కదా, అదైతే పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత ముందు ఏ విధంగా ఫిక్స్ చేసాను ఆ విధంగానే ఫిక్స్ చేస్తానండి. చేసిన తర్వాత ఆరెంజ్ వచ్చేసి పైన పెడుతున్నానండి. ఆరెంజ్లో వచ్చేసి ఎక్కువగా ఏంటంటే పల్ప్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీరు పల్ప్గా కావాలనుకున్నా వద్దనుకున్నా అక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. త్వరగా కూడా జ్యూస్ అయిపోయింది అనమాట ఆరెంజ్ జ్యూస్ కూడా. ఈ విధంగా నేను జ్యూస్ చేసిన తర్వాత మనకి ఆ లాక్ ఇచ్చారు కదా, దాని కిందకి నొక్కిన వెంటనే జ్యూస్ అంతా మనకి గ్లాస్లో అయితే కలెక్ట్ అయిపోయి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఫ్రెష్గా జ్యూసులు చేసి తాగినప్పుడు చాలా బాగుంటుందండి రుచి అనేది. ఇప్పుడు లెమన్ జ్యూస్ చేయబోతున్నాను. దానికోసం స్టీల్ది పెట్టాను అనమాట. పెట్టేసి చిన్నది ఉంది కదా, చిన్నది పెట్టి మనం లెమన్ అక్కడ పెట్టేసామంటే కనుక కరెక్ట్గా ఫిక్స్ అయిపోయి అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా ప్రెస్ చేసిన వెంటనే లెమన్ చూసారంటే దాంట్లోంచి కూడా మొత్తం జ్యూస్ అంతా బయటకు వచ్చేసింది. మనకి జ్యూసర్లు ఈ విధంగా రెండు కప్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే పెద్ద కాయలు తీసుకున్న చిన్న కాయలు తీసుకున్న ఈజీగా మనం జ్యూస్ అనేది కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్నవి ఫైవ్ రూపీస్ లెమన్ రెండు తీసుకున్నానండి. ఇంత లెమన్ జ్యూస్ అనేది నాకు కలెక్ట్ అయితే వచ్చిందండి. ప్రొడక్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా క్లీన్ చేయడం చాలా ఈజీ అనమాట. ఏదైనా సోప్ లిక్విడ్తో క్లీన్ చేసేయచ్చు, లేదంటే కనుక రన్నింగ్ వాటర్లో క్లీన్ చేసేయచ్చు. మనకి ఆ పిప్ అనేది ఎందులోనూ మారుకోకుండా నీట్గా అయితే వచ్చేస్తుందండి. ముందు స్టీల్ జల్డీ క్లీన్ చేసి చూపించాను. ఇంక తర్వాత చూసారంటే ఆరెంజ్ చూసారు ఎంత తుక్కు అనేది వచ్చిందో. ఇప్పుడు ఆరెంజ్ ఇది కూడా శుభ్రంగా అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఆ జ్యూస్ కలెక్ట్ అయ్యే బౌల్ కానివ్వండి, దాంట్లో వచ్చిన ప్రతిదీ శుభ్రంగా క్లీన్ చేసి శుభ్రంగా తుడిచేసి మనం ఉపయోగించాలంటే కనుక ఎక్కువ రోజులు మనకు మన్నుతుందనమాట. ఇంకా జ్యూస్ అయితే టేస్ట్ చేసి చూస్తానండి. ముందుగా అయితే నాకు ఎంత ఇష్టమైన బత్తాకాయ జ్యూస్ తాగుతున్నానండి, చాలా బాగుంది. తర్వాత ఆరెంజ్ జ్యూస్ తాగుతున్నానండి. ఈ రెండు నా ఫేవరెట్ జ్యూస్లు అనమాట. కాకపోతే ఏంటంటే చేత్తో చేసుకోవడం బద్ధకంగా ఉండి నేను ఎప్పుడు చేసుకుని తాగను, బయటకు వెళ్ళినప్పుడే తాగుతాను. ఇకపైన అయితే ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ ప్రోడక్ట్ మీరు కావాలనుకుంటే కనుక అమెజాన్లో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోనూ ఫాలో అవ్వండి. మరి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.